అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి అప్డేట్ తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఈ రోజు నుండి నాలుగు ఎకరాలకు రైతు భరోసా రైతుల ఖాతాలలో జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి పరిస్థితి. సుమారు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నుండి రైతుల ఖాతాలలో జమ చేయబోతా ఉంది. దగ్గర దగ్గర ఎనిమిది లక్షల మందికి రైతు భరోసా డబ్బులు కాంగ్రెస్ ప్రభుత్వం వేయడానికి రెడీగా ఉందని చెప్పి ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. ఎకరానికి సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ అయింది, రెండు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా కంప్లీట్ అయింది, మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కూడా కంప్లీట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు, ఏడు, ఎనిమిది ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా రైతుల ఖాతాలలో జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ఒక కీలకమైనటువంటి అప్డేట్ ని తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి సుమారు ఎనిమిది నుండి ఏడు నుండి ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని తెర ముందుకు తీసుకొచ్చింది. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా ఈరోజు వేయబోతా ఉన్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత రైతు భరోసా ఒక్కొక్కరి అకౌంట్ లో పడేటటువంటి అవకాశం కనబడతా ఉంది. ఈ రోజు ఈ రోజు పదిహేడో తారీఖు, పద్దెనిమిది, పంతొమ్మిది దాదాపు ఈ మూడు రోజులు ఏది నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న ఢిల్లీకి పోయినటువంటి నేపథ్యంలో కూడా రాహుల్ గాంధీకి రైతు భరోసాకి సంబంధించినటువంటి పూర్తి అంశం పైన ఆయన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిందట. రాహుల్ గాంధీ రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారం ఏమైంది, ఏ విధంగా ముందుకు పోబోతా ఉన్నారు, రైతు భరోసా కథ ఏందని చెప్పి రేవంత్ రెడ్డిని అడిగినటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి దాదాపు రాహుల్ గాంధీతో నలభై ఐదు నుండి నలభై ఎనిమిది నిమిషాల పాటు భేటీ అయినటువంటి సందర్భంలో రైతు భరోసా గురించి కూడా రాహుల్ గాంధీ క్వశ్చన్ అడిగితే రైతు భరోసా మేము లిమిటెడ్, దాదాపు పది ఎకరాల లోపే రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నామని చెప్పి రాహుల్ గాంధీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసింది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ రైతు భరోసాలో భాగంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కంటే ముందు అందరి అకౌంట్లో రైతు భరోసా వేయాలనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి డిసిషన్ తీసుకుందనేది కూడా వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఇదే నేపథ్యంలో ఈ రోజు ఈ రోజు సుమారు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు బంధు రైతుల ఖాతాలలో జమ చేయడానికి కాంగ్రెస్ రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఈ నాలుగు ఎకరాలతో సహా ఇంకొంతమంది రైతులకు ఎకరానికి సంబంధించినటువంటి రైతులు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు కొంతమందికి రైతు భరోసా రాలేదు. ఈ ఎకరానికి సంబంధించినటువంటి రైతులు సుమారు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇప్పటిదాకా రాలేదు. రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు కూడా సేమ్ ఇంకో ఇరవై రెండు శాతం మంది రైతులకు రైతు భరోసా రాలేదు. మూడు ఎకరాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు ఒక పది నుండి పన్నెండు శాతం మంది రైతులకు రైతు భరోసా రానటువంటి నేపథ్యాన్ని మనం చూసినాం. ఇదే నేపథ్యంలో ఎవరెవరికైతే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా రైతుల ఖాతాలలో జమ కాలేదో వాళ్ళందరికీ ఈ నాలుగు ఎకరాలకు రైతు భరోసా ఈ రోజు నుండి ఇద్దే ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది కదా. ఈ నాలుగు ఎకరాల రైతులకు ఎవరెవరికి అకౌంట్లో అయితే డబ్బులు వేస్తారో వాళ్ళతో పాటు రానటువంటి రైతులకు కూడా ఇదే నేపథ్యంలో ఇదే విడతలో రైతు భరోసా వేయడానికి కాంగ్రెస్ సర్వం సిద్ధం చేస్తుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి ఏది నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతుల అకౌంట్లో డబ్బులు పడతాయి. ఎకరానికి ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయల చొప్పున పైసలు పడతాయి కదా. పాత ఎవరైతే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు ఇప్పటిదాకా రైతు బంధు రాలేదో వాళ్ళకి ఈ నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు కలిపేస్తారట. అంటే రానటువంటి వాళ్ళకు కూడా ఈ నాలుగు ఎకరాల రైతుల అకౌంట్లో డబ్బులు కొడతారు కదా. సో రానటువంటి వాళ్ళకు కూడా ఈ నాలుగు ఎకరాల రైతులతో పాటు వీళ్ళకి కూడా వస్తాయి. రానటువంటి వాళ్ళకి కూడా ఆల్రెడీ సర్వే చేసిరట. కొంతమందికి సార్ట్అవుట్ కూడా అయినాయట. కొంతమందికి ఆధార్ కార్డు లోపమో, లేకపోతే పాన్ కార్డు లోపమో, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ లోపమో, లేకపోతే పట్టాపాస్ పుస్తకానికి సంబంధించినటువంటి లోపమో, లేకపోతే శాటిలైట్ సర్వే చేసినప్పుడు శాటిలైట్ సర్వేలో వచ్చినటువంటి లోపమో కొంత ఆపేటటువంటి కార్యక్రమం చేస్తున్నట్టు రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారం. ఇదే నేపథ్యంలో కొంత సార్ట్అవుట్ చేసేటటువంటి ప్రయత్నం చేసినట్టు, సార్ట్అవుట్ మీన్స్ క్లియర్ చేసినారట. కొంత మళ్ళీ రీసర్వే చేసి ఆ మొత్తం రీప్రోగ్రామింగ్ చేసి దాన్ని పూర్తి స్థాయిలో కొంత ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేటటువంటి ప్రయత్నం చేసి దగ్గర దగ్గర ఎంతమంది రైతులకు సుమారు ఈ రోజు ఎనిమిది లక్షల మంది రైతులకు రైతు భరోసాతో పాటు రానటువంటి రైతులు దగ్గర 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 సుమారు ఒక ఐదున్నర లక్షలు, ఐదు లక్షల నలభై రెండు వేల మంది రైతులు వీళ్ళు ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రైతు భరోసా రాలేదట. ఈ ఐదు లక్షల నలభై రెండు వేల మంది రైతులకు కూడా ఈ రోజు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులతో పాటు రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉన్నది. అనేక మంది మాకు ఫోన్లు మెసేజ్లు కూడా చేస్తా ఉన్నారు, అన్న మాకు రైతు భరోసా పడుతుందా పడదా, మాకు ఎందుకు కట్ చేసిరో అర్థమైతలేదు, కట్ చేయడానికి కారణం ఏంది, మేము సాగు చేస్తున్నాం కదా భూమి, మాదేం బీడు పడ్డటువంటి భూమి భూమి కాదు, పడావు పడ్డటువంటి భూమి కాదు, మాదేం గుట్టలు పుట్టలు రాళ్ళు కాదు, మరి మాకు ఎందుకు క్యాన్సిల్ చేసింది ప్రభుత్వం అనేది మాకు అర్థమైతలేదు అని చెప్పి చాలా మంది రైతులను అడిగినటువంటి ప్రశ్న. దానికి నేను కూడా కొంత వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేస్తే వాళ్ళు చెప్పినటువంటి మాట కొంత డిలే అవుతుంది, ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో కొంత డిలే చేసినాం. కానీ ఆ ఏది కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్లనో లేకపోతే కొన్ని లోపాల వల్ల ఆగిపోయినాయి, కానీ వాళ్ళందరికీ కూడా రైతు భరోసా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి కీలకమైనటువంటి అంశం. కాబట్టి ఇదే నేపథ్యంలో పూర్తి స్థాయిలో రానటువంటి వాళ్ళకు కూడా ఈరోజు రైతు భరోసా వచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజులలో నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసాని కంప్లీట్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. అలాగే ఎల్లుండి, ఆవుల ఎల్లుండి సుమారు ఈరోజు మండే మండే రోజు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా అయితే మళ్ళీ ఏది ఫ్రైడే లేదా సాటర్డే, ఫ్రైడే లేదా సాటర్డే ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసాని కంప్లీట్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. సో రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో రైతు భరోసా ఇచ్చిన తర్వాతనే మనం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కి వెళ్ళాలనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడతా ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఒక క్లారిటీ ఉంది, ఒకవేళ మనం రైతు భరోసా ఇవ్వకుండా, మనం చెప్పినటువంటి హామీలు నెరవేర్చకుండా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కు పోతే గ్రామంలో ఉన్నటువంటి జనం మనకు ఓట్లు వేయరు, ఖచ్చితంగా మనల్ని తరిమికొట్టేటటువంటి అవకాశం ఉంటుంది, మనల్ని చీదరించుకునేటటువంటి అవకాశం ఉంటుంది, మనల్ని పట్టించుకునేటటువంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు అనేది ఒక క్లారిటీ అయితే ఇక్కడ ఉన్నది. ఈ క్లారిటీలో భాగంగానే రేవంత్ రెడ్డి కూడా ఒక డిసిషన్ తీసుకునేటటువంటి సిచ్యువేషన్ లో ఉన్నాడు. ఏందది? మనం ఫస్ట్ రైతు భరోసా అందరి అకౌంట్లో వేద్దాం, ఎందుకంటే రైతుల ఓట్లు అత్యంత కీలకం కదా. రైతులు ఓట్లు రైతులు ఓట్లు వేయకపోతే వంద శాతం వీళ్ళు ఓడిపోయేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, దాంట్లో నో మోర్. ఎందుకంటే గతంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా మనం చూసినాం. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ పనులు చేయలేదు కాబట్టి మేము వేయలేదని కొన్ని గ్రామాలలో చెప్పారు, బీఆర్ఎస్ వాళ్ళు పనులు చేసారు కాబట్టి వేసినామని చెప్పి ఇంకొన్ని గ్రామాలలో చెప్పారు. కొన్ని బీఆర్ఎస్ పార్టీ అధికారంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి పతార ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ పతార ఇన్ఫ్లుయెన్స్ రెండు పనిచేయలే, ఎక్కడికక్కడ డోక్రా కనబడ్డది. ఇదే నేపథ్యంలో కొంత ఘర్షణ వాతావరణం కనబడతా ఉంది ఊర్లలో కూడా. మొన్న జరిగినటువంటి గ్రామ సభలలో కూడా అధికారులను తరిమికొట్టేటటువంటి ప్రయత్నం చేసినారు జనం. ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ, రైతు భరోసా ఎక్కడ, రుణమాఫీ ఎక్కడ, పెన్షన్ ఎక్కడ, రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఎక్కడ, రెండు వందల యూనిట్ల కరెంట్ ఎక్కడ ఉన్నది, ఎవరికి ఇచ్చిరు, ఏం చేస్తారు, స్కూటీలు ఎక్కడ, తులం బంగారం ఎక్కడ, సైకిల్ ఎక్కడ అని చెప్పి చాలా మంది మహిళలు, పురుషులు, నిరుద్యోగులు, అలాగే ఎవరైతే అక్కడ ఉన్నటువంటి జనం ఉన్నారో అందరూ కూడా అధికారుల పైన తరిమికొట్టే కార్యక్రమం చేసిర్రు. ఎమ్మెల్యేలను కూడా తరిమికొట్టేటటువంటి సిచ్యువేషన్ కనబడ్డది. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అత్యంత కీలకమైనటువంటి అంశం కాబట్టి. సో ఇవన్నీ అనుగుణంలోకి తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి రైతు భరోసా ఇయ్యాల్సిందే, దీంట్లో వేరే ఆప్షన్ లేదనేటటువంటి తరహాలో ముందుకు పోయేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. అందుకే ఈ రోజు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసాని రేవంత్ రెడ్డి ఈరోజు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడట. ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు కలిపి రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకోటి కూడా చెప్తా, చాలా మంది రైతులు మమ్మల్ని అడుగుతున్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, మాకు రైతు భరోసా ఎకరం ఉంటే కేవలం ఇరవై గుంటలకే పడ్డది, ఇంక ఇరవై గుంటలకు పడలేదు, ఆరు వేల రూపాయలు ఇవ్వాలి కదా, కొంతమందికి పదిహేను వందలే పడ్డది ఎకరానికి, కొంతమందికి మూడు వేలే పడ్డది, కొంతమందికి రెండు వేలే వచ్చినాయి, ఇది ఎక్కడి కథ అన్న అని చెప్పి చాలా మంది రైతులు ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు కూడా పెడతా ఉన్నారు. కాబట్టి నేను రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. ఎకరానికి ఎకరం పూర్తి స్థాయిలో మీకు రైతు భరోసా వచ్చిందా రాలేదా, రెండు ఎకరాలకు రెండు ఎకరాలు పూర్తి స్థాయిలో రైతు భరోసా వచ్చిందా రాలేదా, మూడు ఎకరాలకు మూడు ఎకరాలు పూర్తి స్థాయిలో రైతు భరోసా వచ్చిందా రాలేదా, ఒకసారి మీరు కామెంట్ పెట్టండి. ఎందుకంటే చాలా మంది రైతన్నలకు పూర్తి స్థాయిలో డబ్బులు రాలే, వాళ్ళకి ఎంత వచ్చిందనేది వాళ్ళకు క్లారిటీ లేదు. ఇంకోటి ఏంటంటే గిట్ల గిట్ల లెక్క చేసుకోరు, ఏది ఒక గుంటకు ఒక గుంటకు నూట యాభై రూపాయలు, ఒక గుంటకు నూట యాభై రూపాయలు అంటే మనకు ఎకరం అంటే ఎంత, నలభై గుంటలు, నలభై ఇంటూ నూట యాభై రూపాయలు లెక్కేసుకొని is equal to ఆరు వేల రూపాయల లెక్క వస్తుంది మీకు, ఆరు వేల రూపాయల లెక్క వస్తుంది. అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి? ఒక ఎకరం పదిహేడు గుంటలు ఉంటే, ఎకరం పదిహేడు గుంటలు అంటే ఒక ఎకరం పదిహేడు గుంటలు ఇంటూ నూట యాభై వేసుకోండి. నూట యాభై వేసుకుంటే మీకు ఎంత వస్తాయి? ఆరు వేల పైచీలకు వస్తాయి. కాబట్టి ఇట్లా క్యాలిక్యులేషన్ చేసుకోండి, అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. గుంటకు నూట యాభై రూపాయల పైసలు పడుతున్నాయి అంటే మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి? ఒకవేళ ఎన్ని ఎకరాలు, రెండు ఎకరాల ముప్పై రెండు గుంటలు ఉన్నాయనుకో, నూట యాభై రూపాయలతో గుంటకు క్యాలిక్యులేషన్ చేసుకొని ఎన్ని పైసలు వచ్చినాయి, ఎన్ని పైసలు కట్ అయినాయి అనేది ఒకసారి మీరు క్లారిటీ తోటి కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. ఎందుకంటే చాలా మంది రైతులకు ఈ విధంగానే పడ్డాయి. రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతుకు పన్నెండు వేలు పడాలి, కానీ నాలుగు వేలు పడ్డాయి. ఒక ఆయనకు ఐదు వేలు పడ్డాయి, ఒక ఆయనకు ఏడు వేలే పడ్డాయి. కాబట్టి కొంత ఘర్షణ వాతావరణం కనబడతా ఉన్నది పల్లెటూర్లలో. చాలా మంది జనం పరేషాన్లో పడ్డారు. మా ఇంటి పక్కన వాళ్ళకు రెండు ఎకరాలకు పన్నెండు వేలు వచ్చినాయి, మాకేందన్నా ఏడు వేలు వచ్చినాయి, మాకేంది ఆరు వేలే వచ్చినాయి, ఏడు వేలు వచ్చినాయి, ఎనిమిది వేలు వచ్చినాయి అని చెప్పి చాలా మంది దిగులు చెందుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ నేను ఇంకో క్లారిటీ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఎందుకు ఇట్లా వచ్చినాయి ఏందనేది నేను కూడా కనుక్కునేటటువంటి ప్రయత్నం చేస్తా. కానీ సుమారు చాలా సర్వే నెంబర్లు తీసేసినారు. తీసేయడానికి కారణము గుట్టలు పుట్టలు రాళ్ళని కొంతమంది తీసేసినారు, ఇంకొంతమంది ఈ భూములు ఎక్కువ ఉన్నాయని కూడా తీసేసారట. ఎక్కువ భూములు ఉన్నాయి, పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్నాయని కూడా కొన్ని సర్వే నెంబర్లు తీసేసారట. కొంతమంది రైతుల పేర్లు కూడా ఆ రైతు బంధు జాబితా నుండి తీసేసారు అనేది వినబడుతున్నటువంటి చర్చ. సో ఏది ఏమైనా రైతు భరోసాకు సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ ఈ రోజు. సో ఈ రోజు రేపు ఎల్లుండి మూడు రోజులు కలిపి నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు బంధు డబ్బులు విడుదలయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. ఈ రోజు ఏది సోమవారం పన్నెండు గంటలకు రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. సో ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి సమాచారం ఇది. చాలా మంది ఇంకా అంటా ఉన్నారు, అన్న నువ్వేమో నాలుగు ఎకరాలు అంటావు, ఐదు ఎకరాలు అంటావు, మాకు పైసలు పడతలేవు, నువ్వేమో మంచిగానే చెప్తున్నావు, పైసలు లేవు రియాలిటీలో అంటే. నా చేతిలో పని కాదు కదా, నా చేతిలో పని నేను మీకు రైతుల ఖాతాలలో డబ్బులు వేస్తుంటే టకీ టకీ అని ఎప్పుడు వేస్తుండే, నా చేతిలో లేదు కదా. ప్రభుత్వం ఏదైతే ఇన్ఫర్మేషన్ జనాలకు ఇవ్వాలనుకుంటుందో ఆ ఇన్ఫర్మేషన్ మన దగ్గరకు వచ్చుంటుందో నేను ఆ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తా. ఇగో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుంది, ఇగో ఇవాళ రైతు బంధు పైసలు ఇద్దాం అనుకుంటుంది, ప్రభుత్వం ఇగో ఇట్లా అనుకుంటుంది అట్లా అనుకుంటుంది, ప్రభుత్వ వ్యవహారం ఎట్లున్నది, రేవంత్ రెడ్డి వ్యవహారం ఎట్లుంటుంది అని చెప్పి మీకు సమాచారం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. సమాచారం ఇవ్వడమే నా పని, రైతుల అకౌంట్లో డబ్బులు వేయడం నా పని కాదు కదా. ఇంకా మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే దాన్ని సార్ట్అవుట్ చేయించేటటువంటి ప్రయత్నం చేస్తా. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మీకు కొంత ఉపశమనం కల్పించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. దానికి నేను ఆల్రెడీ చాలాసార్లు నా టోల్ ఫ్రీ నెంబర్ పెట్టే ప్రయత్నం చేసిన, nine six seven six eight seven three six two six అనేటటువంటి ఈ నెంబర్కి మీరు ఒకసారి ఫోన్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయండి, లేదా మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేయండి. ఖచ్చితంగా దీనికి మేము మీకు రిప్లై ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. మీకు రైతు భరోసా ఎంత వచ్చింది, ఎంత రాలేదు, ఎంత కట్ అయింది, ఏం కథ అనేది మొత్తం డాక్యుమెంట్స్ కూడా ఈ నెంబర్కు పెట్టండి. లేకపోతే మీకు ఇంకేమైనా మీ జిల్లాలలో మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే, ఎవరైనా అధికారులు లంచం అడిగితేనో, లేదో పోలీసులు ఇబ్బంది పెడితే, లేకపోతే మీకు మీ భూములు ఎవరైనా కబ్జాలు పెడితే, మీకు ఏమైనా ఇబ్బంది కలిగిస్తే మీ చుట్టుపక్కల వాళ్ళు ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మేము రెస్పాన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఈ రోజు నుండి రైతు భరోసా ఇవ్వబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల వరకు నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా పూర్తి చేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.